మీ నూతన గృహ నిర్మాణములో వాస్తు మరియు ఇంజనీరింగ్ సలహాలకై సంప్రదించండి.
ఓం నమః శివాయ. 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 ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. వాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో భగవతే వాసుదేవాయ. నమో భగవతే వాసుదేవాయ.
హస్తాలను ఘర్షణ చేయండి. ముఖానికి కళ్ళకి మొన్న మనం క్షీరాబ్ది ద్వాదశి చేసుకున్నాము. ఆ రోజున శివుడు గరళకంఠుడయ్యాడనమాట. అంటే ఆ పాల సముద్రం చిలకగా వచ్చిన విషాన్ని ఆయన కంఠంలో దాచుకుని గరళకంఠుడయ్యాడనమాట. ఆ రోజున విష్ణుమూర్తి, మీ అందరికీ తెలుసు కదా తులసి ఎలా పుట్టింది అనేది తెలుసా కదా? ఎవరికైనా తెలుసు కదా? తెలీదా? చెప్పనా మరి ఒక్క నిమిషం. మనకు పాల సముద్రాన్ని చిలికారు కదా, మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని వాసుకి అనే తాడుని పాముగా చేసుకుని మందర పర్వతాన్ని చిలికేటప్పుడు ఆ మందర పర్వతం దిగబడిపోతుందంట లోపలికి. అప్పుడు విష్ణుమూర్తి కూర్మావతారంలో వెళ్ళి ఆ కింద ఆ డొప్ప పెట్టి ఆయన దాన్ని ఆపాడమాట, మందర పర్వతాన్ని దిగబడకుండా. అప్పుడు బాగా చిలుకుతున్నారు. చిలికేటప్పుడు ఎంత బాధగా ఉంటుందండి ఆయనకి, అయినా సరే బాధనికి ఓర్చి అట్లా చిలుకుతూనే ఉన్నారు. ఆయన ఆ బాధను ఓర్చి ఉన్నాడు.
ఓం దీపం జ్యోతిః పరబ్రహ్మ. మీరు కూడా లేవండి. పరబ్రహ్మ దీపం సర్వతమోపహం. దీపేన సాధ్యతే సర్వం. లక్ష్మీ దీపం నమోస్తుతే. శుభం కరోతి కళ్యాణి. ఆరోగ్యం ధన సంపద. శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఏదో ఒకటి వెలిగించు.
ఆ రండి, వెలిగించండి.
చేయవా?
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
అందరు చేయొద్దు.
జై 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 జై.
జై హింద్, జై హింద్. We are proud of Indians.
Yes.